హాయ్ డియర్స్, ఈరోజు ఆంధ్ర స్పెషల్ koramenu chepala pulusu ఎలా చేయాలో చూద్దాం పదండి. కొర్రమీను చేపల కోసం గండిపేట దగ్గరలో ఉన్న ఖానాపూర్ దగ్గర అమ్ముతున్న ఫ్రెష్ చేపల్ని ఈ కొర్రమీను తీసుకొచ్చి అక్కడే శుభ్రం చేయించి ముక్కలు కొట్టించాను. korameenu chepala pulusu కోసం పెద్ద చెంచాడు జీలకర్ర, పెద్ద చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు మెంతుల్ని తీసుకున్నాను. ఇంకా రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇందులో వేయడానికి పది పచ్చిమిరపకాయలు, మీడియం సైజు మూడు ఉల్లిపాయలు, ఇంకా చిన్న కొత్తిమీర కట్ట, వెల్లుల్లిపాయ ఒకటి, చిన్న అల్లం ముక్క. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఈ కూరలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు తీసుకున్నాను. వేయించడానికి నేను కంట్రీ డిలైట్ వారి groundnut oil, cold pressed oil తీసుకున్నాను. ఈ పులుసులోకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే బాగుంటాయి. నువ్వుల నూనె వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కొర్రమీను చేప ముక్కల్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత రాళ్ళు ఉప్పు వేసి రెండుసార్లు బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. కొర్రమీను చేప ముక్కలు మామూలు చేపల్లా కాదు, కొంచెం జిగురుగా ఉంటాయి. అందుకని నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. చింతపండులో వేడి నీళ్ళు వేసి పది నిమిషాల పాటు నానబెట్టి అలా వదిలేస్తే తొందరగా మెత్తబడి పులుసు వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టి అందులో ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేలా వేయించాలి. ఇందులో కొన్ని మెంతులు తీసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో ఇవన్నీ వేసి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర చూపించాను కదా, వీటిని శుభ్రంగా కడుక్కొని ఉల్లిపాయలని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలని మజ్జిగ చీల్చి రెండేసి ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి మెత్తని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ కింద చేసుకున్నాను. పేస్ట్ మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా కొంచెం పలుకు పలుకు కింద ఉండాలి. చింతపండు కూడా నానిపోయింది. చింతపండుని చక్కగా పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని వేడెక్కిన తర్వాత వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. అందులో కొద్దిగా మెంతులు వేసుకున్నాను. మెంతులు ఇలా వేసి వేగగానే నూరి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసి వేయించుకున్నాను. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. రంగు మారే వరకు, అంటే కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకున్నాను. చింతపండు పులుసు తీసుకున్న గిన్నెతోనే ఇంకో గిన్నెడు నీళ్లు కూడా వేసి కలుపుకోవాలి. ఈ చేపల పులుసుకి కొంచెం పులుసు ఎక్కువగానే కావాలి. ఇప్పుడు ఈ పులుసులో రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, మామూలు కూర కారంతో పాటు కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కలిపి వేసుకున్నాను. ఇంతకుముందు సిద్ధం చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతి పొడి ఉంది కదా, అది కూడా వేసుకుని ఒకసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వదిలేయాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు మరిగిపోతుంది. చూసారు కదా, ఇలా మరిగినప్పుడు కొరమీను చేప ముక్కల్ని ఈ గిన్నెలో ఒక్కొక్కటి సమానంగా పరుచుకోవాలి. చేపల పులుసుకి ఇలా వెడల్పున్న గిన్నె అయితే బాగుంటుంది. ఒక ముక్కకి ఒక ముక్క అతుక్కోకుండా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా గరిటె పెట్టకూడదు, క్లాత్తో పట్టుకుని ఈ గిన్నె ఒకసారి కలిపి పెట్టుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇప్పుడు పై పైన వేసుకున్నాను. వేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఉడికిపోయింది. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేయడం వల్ల కలర్ కూడా బాగా వచ్చింది. మళ్ళీ ఒకసారి అంతా అడుగు పట్టకుండా ఇలా కలిపి పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఉడుకుతున్నప్పుడు. బాగా ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టే పట్టదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర తురుముని పైన వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టి మళ్ళీ వెంటనే తీసేయాలి. చూడండి ఒక నిమిషం అయిపోయింది, ఎలా ఉందో. ఎంతో రుచికరమైన గుమగుమలాడే ఆంధ్ర స్పెషల్ koramenu chepala pulusu రెడీ అయిపోయిందండి. ఈ koramenu chepala pulusu రాత్రిపూట వండుకొని, అంటే ఈరోజు వండుకుంటే మరుసటి రోజు మధ్యాహ్నం తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. నేను ఎటువంటి గరం మసాలాలు వేయలేదు, అంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర మాత్రమే వేశాను. ఈ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క కావాలంటే మీరు వేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ పద్ధతిలో చేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.